Teja అఫీషియల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను మంచి టిప్ చెప్దామని అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఈరోజైతే నేను మంచి టిప్ చెప్దామని అనుకుంటున్నాను. చాలా బాగా ఉపయోగపడే టిప్స్ ఇవి. ఇవి అందరి ఇళ్ళలోనూ ఉంటాయి, కానీ కొంతమంది యూజ్ చేయరు. అది ఏంటంటే మన గోరింటాకు ఉంటుంది కదా, గోరింటాకును మంచిగా తెంపండి. చెట్టు నుండి తెంపి దాన్ని మంచి పేస్ట్ లాగా చేయాలి. పేస్ట్ లాగా చేసి మన తలకు అప్లై చేసుకొని ఒక 2 గంటలు, 2 గంటలన్నర పెట్టుకొని మంచిగా మిక్సీ పట్టి దాన్ని తలకు పెట్టాలి. అలా పెట్టినట్లయితే మీ జుట్టు అనేది మంచిగా నల్లగా అవుతుంది. తెల్ల వెంట్రుకలు ఉన్నవాళ్ళు ఈ టిప్పు పాటించారనుకోండి, మీ జుట్టు అనేది నల్లబడుతుంది. అంతేకాదు జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. గోరింటాకు హెల్త్కి చాలా మంచిది. ఇంకా గోరింటాకును మన చేతులకు పెట్టుకోవడం వలన ఏంటంటే, మన గోరింటాకును మన చేతులకు పెట్టుకోవడం వల్ల, కాళ్ళకు అరికాళ్ళకు పెట్టుకోవడం వల్ల ఏంటంటే వేడి అనేది పోతుంది, శరీరంలో వేడి అనేది పోతుంది. అంతేకాదు మనం ఒక చిన్న గుండు, చిన్న చిన్నది, అంత ఎంత అంటే ఒక రేగు, అది సారీ, ఒక పరికి పండు అంత, పరికి పండు తెలుసు అందరికీ, పరికి పండు అంతా గొంతుకలో వేసుకున్నారనుకోండి పరిగడుపున మనకు వేడి అనేది పోతుంది, మంచి ఉపశమనాన్ని ఇస్తుంది. ఇంకా ఏంటంటే మందార పువ్వు, మందార పువ్వును మంచిగా ఎండబెట్టండి. ఎండబెట్టి దానిని కొబ్బరి నూనె ఒక చిన్న కప్పు తీసుకొని వేడి చేసి అందులో ఈ మందార పువ్వు వేసి కాగబెట్టుకున్నట్లయితే అది మన తలకు పెట్టుకుంటే మన జుట్టు అనేది బాగా పెరుగుతుంది. మీకు ఈ రెండు చిట్కాలు బాగా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ చిట్కాలు కనుక మీకు నచ్చినట్లయితే Teja official channel like, share, subscribe, అంతేకాదు కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి టిప్స్ పాటించిన తర్వాత ఎలా ఉన్నాయో చెప్పాలి కదా, అందుకోసం.